Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా morning 5 AM routine అనమాట. ఇవాళ నేను 5కి అయితే లేచాను, ఎందుకంటే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయాలని చెప్పి. ఇంకా మా వారికి పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. సో వాళ్ళకి ఇంకా లంచ్ బాక్సులు కట్టాలి కదా. సో అందరికీ అయితే 22nd నుంచి అని చెప్తున్నారు, కానీ మా వాళ్ళకి మాత్రం 19th నుంచే ఓపెన్ అయిపోయాయి అన్నమాట స్కూల్స్. సో ఇంక ఇవాళ లంచ్ బాక్సులు అయితే ఉన్నాయి. సో లంచ్ బాక్స్లోకి నేనేం రెసిపీ చేస్తున్నాను అంటే sambar rice చేస్తున్నానండి. sambar rice అంటే సాంబార్ సపరేట్గా రైస్ సపరేట్గా కాదు, రెండు కలిపి ఒకే కుక్కర్లో చేస్తున్నాను, వెజిటేబుల్స్ వేసి మరి. చాలా అంటే చాలా బాగుంటుంది, 10 నిమిషాల్లో అయిపోద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట అయితే మనం అది తీసుకోవాలి అనుకుంటే చిన్న బౌల్ 200 అలా ఉంటుంది అనమాట. ఈ sambar rice besibelabath అనొచ్చు, sambar rice, dal Kichidi, ఇలా చాలా చాలా విధాలుగా అంటూ ఉంటారు. కానీ రెసిపీ మాత్రం ఒకటే, చాలా బాగుంటుంది. సో రెసిపీ చూడాలి అంటే చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే ఇంక ఇవాళ మా చెట్టులో బోల్డ్ అన్ని పూలు వచ్చాయన్నమాట. రోజా పూలు, మందార పూలు అవన్నీ కూడా చాలా బాగా పూసాయి. అయితే నేను వాటికి ఒక మెడిసిన్ వేసాను అనమాట, అది కొంచెం మంచిగా రావడానికి. సో ఏం వేసానో కూడా చెప్తాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. సో ఇంక ఇక్కడైతే నేను మీకు తెలుసు కదా మార్నింగ్ అంటే ఖచ్చితంగా టీతోనే స్టార్ట్ అవుద్ది అని చెప్పి పిల్లల కోసం అయితే పాలు పెట్టేశాను. ఇంకా మా కోసం అయితే టీ పెట్టాను. టీ బాగా చిక్కగా బాగా స్ట్రాంగ్గా రావాలి అంటే ఫస్ట్ డికాషన్ మరిగించుకోవాలండి. అప్పుడైతేనే మనకి బాగా కలర్ వస్తుంది అనమాట. సో డికాషన్ మరిగిన తర్వాత అందులో నేను ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఆ తర్వాత పాలు పోసాను అనమాట. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ పాలని మార్నింగ్ ఈవినింగ్ హాఫ్ హాఫ్ పాల ప్యాకెట్ తోటి టీ పెడతాను. హాఫ్ పాల ప్యాకెట్ కనుక వేస్తే మాకు 3 to 4 cups వస్తాయి. చిన్న కప్స్ అయితే 4 వస్తాయి, పెద్ద కప్స్ అయితే 3 వస్తాయి అన్నమాట. సో అదే లెక్క. సో టీ కోసం నేను ఒక పాల ప్యాకెట్ అయితే వాడతాను రోజుకి. సో మార్నింగ్ ఈవినింగ్. పిల్లల కోసం మాత్రం ఒక ప్యాకెట్ పాలు అనమాట. సో పిల్లలకి పాలు పెట్టేశాను, మరుగుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే మాత్రం పల్లీలు ఫ్రై అవుతూ ఉన్నాయి. ప్యారలల్గా నేను ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ కూడా కట్ చేస్తున్నాను. అయితే సాంబార్ రైస్లోకి ఏ వెజిటేబుల్స్ అంటే ఆ వెజిటేబుల్స్ కాకుండా కొన్ని సెలెక్టెడ్ వెజిటేబుల్స్ వేసుకుంటే sambar rice చాలా బాగుంటుందండి. అంటే ఇదిగోండి క్యారెట్, గుమ్మడికాయ, ఆనపకాయ లేదా ఫ్రెంచ్ బీన్స్ ఇట్లా. అంటే మనకి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు వెజిటేబుల్స్. అంటే వంకాయ, ఆ తర్వాత ములక్కాడ, బెండకాయ ఇలాంటివి వేయకపోతే బాగుంటుంది. ఎందుకంటే అవి తినేటప్పుడు ములక్కాడలో కొంచెం ముళ్ళులు ముళ్ళులుగా, తర్వాత వంకాయ మీద స్కిన్ ఇలాంటివన్నీ తగులుతూ ఉంటే బాగోదు, కాబట్టి అవి వేయకండి. క్యారెట్, ఇంగ్లీష్ వెజిటేబుల్స్ అంటారు కదా, అవి వేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ రైస్ విషయానికి వస్తే నేను ఒక కప్పు రైసు, ఒక కప్పు కందిపప్పు, 2 స్పూన్స్ పెసరపప్పు, 2 స్పూన్స్ శనగపప్పు, అంతే అన్నమాట.
ఎక్కువ క్వాంటిటీలో మనం పప్పే వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు కందిపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ పెసరపప్పు అలాగే శనగపప్పు 2 స్పూన్స్ చాలు. సో అవన్నీ కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడేమో పల్లీలు ఫ్రై అయిపోయాయి. అందులో నేను ఆ పుట్నాల పప్పు అలాగే పచ్చిమిర్చి అయిపోయాయి అని చెప్పి ఎండుమిర్చి ఒక 3 వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలండి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేస్తే చట్నీ చాలా బాగుంటుంది, పల్లీ చట్నీ. సో పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఎండుమిరపకాయలు వేసుకున్నా సరే అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేయండి, మిక్సీ చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చింతపండు అయితే వేయలేదు నేను, ఎందుకంటే చింతపండు మనం కారం ఎక్కువ వేసుకున్నప్పుడు చింతపండు వేస్తాను. కానీ ఇప్పుడు నేను ఒక 3 ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు చింతపండు, అందుకే వేయలేదు. ఇంక ఇక్కడైతే ఆ చట్నీ కోసం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా నీళ్ళు పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా పిల్లలకి అలాగే మాకు పాలైతే ముందే మరిగిపోయాయిలేండి, సో స్టవ్ ఆఫ్ చేసేసాను. సో పిల్లలకైతే బూస్ట్ కలిపేశాను. ఇంకా అందులో పంచదార కానీ బెల్లం ఏమీ వేయలేదు, అలాగే ఉన్న తాగేస్తారు వాళ్ళు, అందుకని అలాగే వేసాను. బెల్లము అయిపోయింది, మళ్ళీ కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇంకా అలాగే టీ కూడా మాకైతే 4 కప్స్ వచ్చాయి. ఇవి చిన్న కప్స్ అండి, అందుకే 4 కప్స్ వచ్చాయి. ఇంకొక కప్పు ఎవరో ఒకరు తాగుతాం మళ్ళీ. సో పిల్లల్ని అయితే ముందే లేపి పెట్టాను. ఇంకా మా వారికి మామయ్యకి కాఫీ అదే టీ ఇచ్చేసాను. ఇంకా పిల్లలకైతే బూస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఈ కప్ ఇస్తున్నాను. మామూలుగా అయితే ఇంకా చాలా పెద్ద కప్ ఇచ్చేదాన్ని, అంటే ఒక ప్యాకెట్ పాలని మరిగించి ఇద్దరికి చెరుకో గ్లాస్ ఇచ్చేస్తాను. కాకపోతే ఇంకా టిఫిన్ తినాలి కాబట్టి కొంచెం చిన్న గ్లాస్ ఇచ్చాను అనమాట బూస్ట్. ఇంక ఇక్కడైతే నేను కూడా కూర్చొని టీ తాగేస్తూ ఉన్నాను. ఈ కప్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు దాకా నా దగ్గర చాలా రకాల కప్పులు ఉన్నాయి, కానీ ఈ గ్లాస్ కప్స్ యాక్చువల్గా అయితే లెమన్ టీ కప్స్ అనమాట. అయితే ఇలా పట్టుకొని తాగడానికి అన్నిటికీ చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంక ఇలాంటివే మళ్ళీ ఇంకొక 4 తీసుకుందాం అనుకుంటున్నాను ఈసారి డీమార్ట్కి వెళ్తే. అంటే చాలా వెయిట్ ఉన్నాయి, ప్లస్ మనకి తాగేటప్పుడు కన్వీనియంట్గా ఉందన్నమాట అది. సో ఇంకా టీ తాగేసి వచ్చేసి ఇదిగోండి sambar rice అయితే చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నిటినీ వేసేసేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ములక్కాడ వంకాయ అలాంటివి వేయొద్దు, పిల్లలు ఇష్టంగా తినరు. ఎందుకంటే అవి తినేటప్పుడు వాటిల్లో కొంచెం తీగల్లాగా అంటే పైన స్కిన్ను ఆ ములక్కాడలో ఆ ముళ్ళులు ముళ్ళులుగా అలా తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగోదు. కాబట్టి క్యారెట్ తర్వాత ఆ గుమ్మడికాయ అంటే కరిగిపోయే వెజిటేబుల్స్ ఏవైనా వేయండి. అయితే ఇక్కడ నేను బీన్స్ తీసుకున్నాను, క్యారెట్ గుమ్మడికాయ తీసుకున్నాను, అలాగే టమాటో ఆనియన్స్ తీసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇందాక కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు బియ్యము అది కూడా వేసేసాను. ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. సాల్ట్ వేయట్లేదు నేను, సాల్ట్ ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి సాంబార్ పొడి. నా దగ్గర సాంబార్ పొడి అయిపోయిందండి, ఇంక అందుకని మా వారు బయట నుంచి అందాకలా తీసుకొచ్చారు. ఇది 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఎప్పుడు నేను సాంబార్ పొడి అవన్నీ ఇంట్లోనే చేసుకుంటాను, అయిపోయాయి, చెయ్యాలి. అయితే ఒక సాంబార్ పొడి మొత్తం వేసేసాను, అంటే అది ఒక స్పూన్ ఉంటుంది మ్యాక్సిమం అంతే. సో ఒక సాంబార్ పొడి ప్యాకెట్ వేసేసాను అనమాట. ఇది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మా వారైతే ప్రియా ఏదో తీసుకొచ్చినట్టున్నారు, అదైతే వేసేసి ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే కావాలండి. మామూలుగా అయితే మనం అన్నం ఉడికించుకునేటప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటాం కదా. సో ఇది sambar rice కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. చింతపండు వేయలేదు, మీరు కావాలి అనుకుంటే ఒక నిమ్మకాయ, ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేయండి. నాకు కమ్మగా ఇష్టము, పుల్లగా ఇష్టం లేదు, అందుకే చింతపండు అయితే వేయలేదు. మీ ఇష్టం, మీరు చింతపండు తినేలా అంటే పులుపు తినేలా ఉంటే ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని వేసుకోండి. అయితే లాస్ట్లో వేయండి, ఇప్పుడు వేస్తే పప్పు ఉడకదు, అది మళ్ళీ చెప్తున్నాను. అయితే ఇంకా పెట్టేశాను, అలా వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా పప్పు ఉడుకుతూ ఉంది, అదే రైస్ ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో చెట్లకి నీళ్ళు అంటే ఎక్కువగా వెయ్యట్లేదు చెట్లకి నీళ్ళు, ఎందుకంటే చలికాలం కదా పాడైపోతాయి అని చెప్పి జస్ట్ అలా స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. 2-3 డేస్కి ఒకసారి వేస్తున్నాను, కానీ మామూలుగా అయితే మాత్రం అలా జస్ట్ అలా వేస్తున్నాను, పైన ఇలా చిలకరిస్తున్నాను నీళ్ళు అంతే. ఇంక ఇలా మొత్తం అంతా కూడా మాప్ పెట్టేసి ముగ్గు అయితే వేసేస్తాను. ఎందుకంటే ఇంక ఇక్కడ కడిగితే మాత్రం మొత్తం అంతా కూడా తడి తడి అయిపోద్ది, అందుకే నేను ఎప్పుడు ఇలా మాప్ పెట్టేసి ముగ్గు అయితే వేసేస్తాను. ఇంకా ముగ్గుల విషయానికి వస్తే కొత్త కొత్త ముగ్గులు నేర్చుకుందాం అనుకుంటున్నాను, కానీ అస్సలు టైం ఉండట్లేదండి. అది కాకుండా ఒక వారం ఒక ముగ్గేస్తే అదే ఇంకా అదే వారం అంతా వేస్తానన్నమాట. సో అప్పుడు ఏంటంటే అదే గుర్తుంటుంది. ఇంకొక ముగ్గు వేయాలి అంటే మళ్ళీ అది పేపర్ పెన్ తీసుకొని నేర్చుకొని అప్పుడు వేయాల్సి వస్తుంది. అంత టైం ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా నాకు వచ్చిన ముగ్గే ఆ వారానికి ఈ ఒక ముగ్గు, ఈ వారాన్ని మొత్తం ఇంక ఈ ముగ్గే వేస్తానన్నమాట. సో ముగ్గు అయితే వేసేసి ఇంకా వచ్చేసాను. ఏంటంటే ఇంక ఇడ్లీ పిండి తీసుకొచ్చాను, వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, సో పిండి తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడేమో కుక్కరు 3 విజిల్స్ వచ్చిందండి, బాగా ఉడికిపోయి ఉంటుంది. 3 విజిల్స్ చాలు. అయితే మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకుంటే మనకి అన్నం పప్పు బాగా ఉడికిపోద్ది అనమాట. సో పక్కన పెట్టేశాను, ప్రెషర్ ఉంది ఇంకా, అప్పుడే ప్రెషర్ తీయకూడదు, మళ్ళీ ఉడకదు. అయితే ఇంక ఇక్కడేమో ఇడ్లీ కోసము పాత్ర పెట్టేశాను, ఇడ్లీ పెట్టాలి. ఇంకా మా వారికి కూడా వేడి నీళ్ళు మరిగిపోయాయి. అలాగే పెరుగన్నం కూడా కొంచెం చేద్దామని చెప్పేసి ముందుగానే కొంచెం అన్నం అంటే కొంచెం బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేశాను ఇంకొక దాంట్లో. అదేంటంటే sambar rice ఎప్పుడు చేసినా సరే పెరుగన్నం ఖచ్చితంగా కడతాను, బాగుంటుందన్నమాట ఆ రెండింటి కాంబినేషన్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేయండి, అంటే ఈ పెరుగన్నము sambar rice. సో దాంతోపాటు అప్పడం కనుక ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా లంచ్ బాక్స్లోకి అప్పడాలు కడితే మెత్తబడిపోతాయి కదా అని ఇంకా కట్టలేదు నేనైతే. మీరు ఇంట్లో తినేటప్పుడు అప్పడాలు కూడా చేసుకోండి, బాగుంటాయి.
ఇంక ఇక్కడేమో ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీలోకి మాత్రం యాజ్ యూజువల్ పల్లీ చట్నీ అనమాట ఇంక ఇవాళ. సో ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను. ఇంకొక వైపు అయితే రైస్ ఉడుకుతూ ఉంది. ఇంకా ఇదైతే మాత్రం బాగా ఉడికిపోయింది ఇప్పుడు. అలాగే ఇంకా నేనైతే మిక్సీ కూడా చేసేస్తూ ఉన్నాను. మిక్సీ చేసేసి ఇప్పుడు తిరగమాత పెట్టుకోవాలి, అంటే పోపు పెట్టుకోవాలన్నమాట సాంబార్ రైస్కి. సో రెండింటికి ఒకటేసారి పెట్టేసుకుంటాను, చట్నీకి అలాగే సాంబార్ రైస్కి కలిపి పోపు అయితే ఒకటేసారి పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంక చట్నీ వేసేసుకున్నాను కదా, ఇదిగోండి ఇది వచ్చేసి sambar rice చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. అయితే ఇది కొంచెం ఇలా ఉంది కదండి, అంటే ముద్దగా ఉంది కదా, మనకి తినేటప్పుడు కొంచెం సూపీ సూపీగా ఉంటే బాగుంటుంది కాబట్టి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏంటంటే మామూలు వాటరే వేసేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు, వేడి నీళ్ళైనా ఏదైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే ఫాస్ట్గా మళ్ళీ కుక్ అవ్వాలి అంటే వేడి నీళ్ళు వేసుకోండి. సో ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి ఒక స్పూను షుగర్ వేసాను. చెప్పాను కదా సాంబార్ రైస్లో బటరు అవన్నీ వేస్తాం కాబట్టి కమ్మగా ఉంటుంది. సో కొంచెం స్వీట్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక స్పూన్ పంచదార వేసుకున్నాను. మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, పంచదార అయినా వేసుకోవచ్చు. అలాగే సాల్ట్, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసేసుకొని సిమ్లో పెట్టేశాను. అదైతే ఒకవైపు ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అయితే పోపులో ఇంగువ వేస్తే బాగుంటుంది, కాకపోతే నేను ఎందుకు వేయలేదు అంటే చట్నీలోకి కూడా కలిపి పోపు పెడుతున్నాను కాబట్టి పోపులో ఇంగువ వేస్తే మళ్ళీ చట్నీలోకి బాగోదు ఇంగువ, అందుకని డైరెక్ట్గా సాంబార్ రైస్లోనే ఇంగువ వేసేసుకున్నాను. ఇంక ఇక్కడేమో పోపు రెండింటికి కలిపి పెట్టేసుకున్నాను. ఏం లేదు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంతే. ఈ వేడి వేడి పోపు ఇందులో వేసేసుకున్నాము అంటే మనకి sambar rice రెడీ అనమాట. సో దీన్నే besibelabath అంటారు, దీన్నే dal Kichidi అంటారు. సో హిందీ వాళ్ళు అంటే నార్త్ వాళ్ళందరూ కిచిడి అంటారు, మనకి బెంగళూరు సైడ్ అటైతే మనకి besibelabath అంటారు, మన ఆంధ్ర సైడ్ అయితే ఇక్కడ మనం sambar rice అంటాం. సో ప్రాంతాన్ని బట్టి. ఇంకా అదైతే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం పోపు ఉంది కదా, అదైతే ఇలా చట్నీలో కూడా వేసేసుకున్నాను. సో పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. మళ్ళీ చెప్తున్నాను, పల్లీ చట్నీ ఎవరైనా చేసేటప్పుడు పచ్చిమిర్చి అయినా సరే ఎండుమిర్చి అయినా సరే వెల్లుల్లిపాయ వేయడం మాత్రం మర్చిపోకండి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పల్లీ చట్నీకి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, దానివల్ల చూడండి మనకి ఇలా ఉంది కదా. మధ్యాహ్నం తినేటప్పటికి ఇంకొంచెం టైట్ అవుతుంది. సో అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోద్ది. అలా అని మరీ గట్టిగా పెట్టారనుకోండి మధ్యాహ్నం తినే టైంకి ఏమవుద్దంటే ఇంకా గట్టిగా అయిపోయి మనకి అంత రుచిగా అనిపించదన్నమాట. అది కాకుండా వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఇంక మనం అందులో వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కరిగిపోయాయి, కానీ ఎక్కడ కూడా మనకి తినేటప్పుడు అడ్డుగా తగలవు అనమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. కాకపోతే మా పిల్లలు నెయ్యి కంటే ఎక్కువగా బటర్ ఎక్కువ ఇష్టం తింటున్నారు, అందుకని కొంచెం బటర్ వేసాను అనమాట. అలాగే పెరుగన్నం కూడా అండి, అన్నం తక్కువ ఉండాలి, పెరుగు ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకి పెరుగన్నం మంచి రుచిగా ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా పోపు పెడదాం అనుకున్నాను, కాకపోతే పోపు పెరుగన్నంలో వేయడం మర్చిపోయి మొత్తం చట్నీలోనే వేసేసాను. ఇంక మళ్ళీ పెట్టడం ఎందుకులే, టైం అయిపోతుందని ఇంక పెరుగన్నానికైతే పోపు పెట్టలేదన్నమాట. సో పైన నెయ్యి కానీ బటర్ కానీ వేయడం మర్చిపోకండి sambar riceకి, అదే మెయిన్, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి ఇంక ఇక్కడ మా వారికి ఇడ్లీ కూడా బాక్స్ కట్టేశాను. ఇంకా నంచుకు చెప్పాను కదా అప్పడాలు ఉంటే బాగుంటాయి, కాకపోతే అప్పడాలు గాలిపోతే మెత్తబడిపోతే బాగోవు కాబట్టి జంతికలు పప్పు చెక్కలు ఉంటే అవి పెట్టాను అనమాట. సో ఇంకా బాక్సులు అయితే రెడీ అయిపోయాయండి. ఇదిగోండి ఇంకా ఫాస్ట్గా అప్పటి వరకు కామ్గానే ఉంటాం, స్లోగా అవుతూ ఉంటుంది. బాక్సులు ఇంకా రెడీ అయిపోయాయి, ఇంకా కట్టాలి అనుకున్నప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట, అయిందా అయిందా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడ పెట్టేశాను. ఇంకా తీసుకొని మా వారు పాపం టిఫిన్ తినడానికి అవ్వదు, సో తనకి జావ చేయమని అడుగుతున్నారు, టైం లేక చేయట్లేదు. కానీ ఇంకా స్టార్ట్ చేయాలండి రాగి జావ చేయడం అయితే మాత్రం. ఆ రాగి జావ అయితే ఎంచక్క మార్నింగ్ ఒక గ్లాస్ తాగేసి టిఫిన్ మళ్ళీ బ్రేక్ ఉంటుంది కదా 10 o'clock అలాగా, అప్పుడు తింటారనమాట. సో రాగి జావ అయితే మళ్ళీ చెయ్యాలి. ఇంక ఇక్కడేమో పిల్లలకి వాళ్ళంతట వాళ్ళైతే తినట్లేదండి చట్నీ, అందుకే ఇంక నేను పెడుతున్నాను. అది కాకుండా టైం అవుతా ఉంది, వాళ్ళు తినాలి అంటే చట్నీ వదిలేసి ప్లెయిన్ ఉత్త ఇడ్లీ తింటున్నారండి వాళ్ళు. అది కాకుండా గంట తింటారనమాట. సో అందుకని చెప్పేసి ఫాస్ట్గా నేనే పెట్టేస్తున్నాను. అసలు నన్ను నేను తిట్టుకోవాలో ఏమో నాకు తెలియదు, కానీ ఈ విషయంలో మాత్రం మీరు మాత్రం ఇలా చేయొద్దండి అస్సలు. పిల్లలంతటా పిల్లలే తినేలాగా చూడండి, ఎందుకంటే నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను మా పిల్లలతోటి. ఇంత వయసు వచ్చినా సరే ఇంకా నేనే పెట్టాలి అంటే మాత్రం ఇబ్బంది అయిపోతుంది. ఏదైనా తింటారండి మా పిల్లలు, ఎక్కువ వెజ్జే ఎక్కువ తింటారు, నాన్ వెజ్ కంటే కూడా. వెజ్లో ఏదైనా తింటారు, కాకపోతే నేను పెట్టాలి. నేను పెడితే చిక్కుడుకాయ, ఆకుకూరలు, బెండకాయ, దొండకాయ ఇట్లా ఏదైనా తింటారనమాట. అదే వాళ్ళకి వేసిస్తే మాత్రం అది ఎండిపోయి ఇంకా ప్లేట్ అంతా చండాలంగా ఉంటుంది. అందుకే నేనే పెడతా ఉన్నాను. మొత్తానికి వెజిటేబుల్స్ అయితే ఎలాగోలా అలవాటు చేశాను వాళ్ళకి అన్నీ తినేలాగా. అయితే ఇక్కడ చూస్తున్నారండి నా మొక్కలు, కింద ఇంట్లో పెడితేనేమో ఇవి ఇంట్లో ఉన్న మొక్కలు కదా. సో మొన్న ఆద్య భూమి ఏం చేశారంటే మొత్తం ఆకులన్నీ కూడా అలా గిల్లేశారనమాట. సరే వాళ్ళు గిల్లేస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఉన్న రోజులు ఈ మొక్కలన్నీ మేడ మీద పెట్టించేశాను. అయితే ఏమైంది, మేడ మీద మేము చలి కాసుకున్నాం కదా, అంటే మంట వేసుకున్నాం కదా, ఆ మంటకి ఆ పొగకి అట మొత్తం ఆకులన్నీ కూడా అలా అయిపోయాయి, అంటే వాడిపోయినట్లు. అలా అని మేమేం దగ్గరగా కూడా ఏం పెట్టలేదు, దూరంగానే పెట్టాను ఆకులు. కానీ నేను అనుకోవడం ఎండ తగిలి అలా అయిపోయాయేమో అనుకుంటున్నాను, ఎందుకంటే అవి ఇండోర్ ప్లాంట్స్ కదా, సో ఎండలో పెట్టడం వల్ల అలా అయిపోయాయేమో అనుకుంటున్నాను. కానీ మామయ్య చెప్పడం అయితే మాత్రం కాదమ్మా పొగ తగిలి అలా అయిపోయాయి అన్నారు.
సరే అని చెప్పి ఇంకా మళ్ళీ కిందకి తీసుకొచ్చి పెట్టేశాను అవన్నిటిని. ఇంకా ఇదిగోండి రోజా పూలు. అసలు అండి ఈ సంవత్సరంలో అస్సలు 1-2 పువ్వులు తప్ప 10 పువ్వులు పూసిందే లేదు. మొన్న నేను రీసెంట్గా ఒక 2 వీక్స్ బ్యాక్ ఏం చేశాను అంటే మీకు కూడా చూపించాను కదా, కాఫీ పౌడర్లో కాల్షియం ట్యాబ్లెట్స్ కలిపి చెట్లకు వేసానండి. అసలు మళ్ళీ అసలు ఎంత బాగా వచ్చాయో, చాలా రోజుల తర్వాత ఇన్ని పూలు వచ్చాయన్నమాట. సో మొగ్గలు చూసారా ఎన్ని వచ్చాయో ఈ చెట్టుకి. దాదాపు ఒక 40-50 మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇవి గుత్తి గులాబీలు. ఇదివరకు అయితేనండి వారానికి ఒక్కొక్క చెట్టులో ఒక 50 పూలు వచ్చేవి. ఎందుకో అప్పటికి ఎరువు కూడా వేసినా కూడా ఇంకా రావడం ఆగిపోయాయి. అసలు ఈ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ అనమాట. లాస్ట్ ఇయర్ అస్సలు సరిగా రాలేదని చాలా బాధపడుతూ ఉన్నాను. అయితే ఒక 2-3 వీక్స్ బ్యాక్ మీకు చూపించాను కదా, కాల్షియం ట్యాబ్లెట్స్ అయితే మాత్రం మొక్కలకైతే వేయండి. అయితే కాయగూర మొక్కలకి, ఆకుకూర మొక్కలకి కాదు, పూల మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి కాఫీ పొడి అందులో కాల్షియం ట్యాబ్లెట్స్ కలిపి వేయడం వల్ల చూడండి, నిజం చెప్తున్నానండి, నేను బాగా తేడా గమనించాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో మొగ్గలన్నీ. అసలు ఇదివరకు ఇన్ని మొగ్గలు లేవు, ఇన్ని పువ్వులు లేవు. ఇప్పుడు దాదాపు నాకు ఒక 25 పువ్వుల దాకా వచ్చాయి. ఇదిగోండి 25 పువ్వులు ఏంటి ఇంకా ఎక్కువే ఉన్నాయండి, ఒక 30 పువ్వుల దాకా వచ్చాయి. నేను లెక్క పెట్టలేదు, లెక్క పెట్టకూడదు అన్నారు, అందుకే లెక్క పెట్టలేదు. ఇంకా ఇక్కడ కూడా అండి మందార మొక్కలకు కూడా చాలా బాగా వస్తున్నాయి. యాక్చువల్గా నిన్న ఇంకా ఎక్కువ పూసాయి మందార పూలు. కాకపోతే ఇంకా నిన్న నేను పూజ చేయలేదు అనేసి మందార పూలన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు ఈ మందారం అంటే ఎల్లో కలర్ మందారం కానీ ఇంకా పింక్ మందారం ఉంది కదా, సో అవి కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట పువ్వులు అయితే మాత్రం. ఇవి ఎక్కువ పువ్వులు వస్తాయి కాబట్టి వీటికి ఎక్కువ వేశాను నేను. అంటే ఇప్పుడు ఒక పావు లీటర్ ఇప్పుడు ఒక నేనేం చేశానంటే ఒక లీటర్కి ఒక 2 రూపీస్ ప్యాకెట్ వేసుకోండి కాఫీ పౌడరు, దాంట్లో ఒక కాల్షియం ట్యాబ్లెట్ వేసేయండి. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క మగ్గు అంటే 250 ml అయినా సరే ఆ లిక్విడ్ అయితే వెయ్యాలన్నమాట. సో ఒక ట్యాబ్లెటు 4 మొక్కలకైతే సరిపోతుంది. సో నాకు పని చేయకపోయినా సరే కాల్షియం ట్యాబ్లెట్స్ మొక్కలకైనా పనిచేస్తాయి. సో నేనైతే చాలా హ్యాపీ. చూస్తున్నారు కదా ఆ మొక్కలన్నీ హార్వెస్ట్ చేస్తే ఎన్ని పువ్వులు వచ్చాయో. నాకు అసలు అదొక ఆనందం అనమాట. చెట్లో కాసిన పువ్వులు అంటే నేను పెంచిన పువ్వులు, నేను పెంచిన కాయగూరలు కట్ చేయడం అంటే. కాయగూరలు మాత్రం ఎందుకో కుదరట్లేదు, వేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో దానికి ఎవరైనా హెల్ప్ ఉండాలి, అంటే మెయిన్గా మా మామయ్య హెల్ప్ ఉండాలి. మామయ్య ఊరు వెళ్దాం అనుకుంటున్నారు మా మరిది వాళ్ళ దగ్గరికి. సో మామయ్య మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత చేద్దాంలే అని అలా మొక్కలు అన్నీ మళ్ళీ వేద్దాంలే అనుకుంటా ఉన్నాను. వెళ్తారు, ఈ వీక్లో వెళ్తారనమాట. సో ఇంక ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్ని పువ్వులతోటి ఇలాగా పూజ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది ఇన్ని పువ్వులతోటి. అయితే ఇదిగోండి ఇవి అయోధ్య రాముడివి అక్షింతలండి, మీకు వచ్చాయా? సో నాకైతే ఇచ్చారు.
వాళ్ళే ఇంటికి వచ్చి మరీ ఇచ్చారు. నేనైతే ఫస్ట్ నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకా టీవీలో మనం న్యూస్ వింటూనే ఉన్నాం కదా, అయితే పిల్లల దగ్గర పంపించారనమాట నాకు. 22nd ఆ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి అందరూ తల మీద వేసుకోవాలి అని. నాకు అర్థం కాలేదు ఏంటా అనుకున్నాను. తర్వాత ఏంటంటే మనకి టీవీలో చూపిస్తున్నారు కదా, అయోధ్య రాముడు 22nd open చేస్తున్నారు అని చెప్పేసి. సో అప్పుడు పూజ చేసుకొని అవన్నీ మన తల మీద వేసుకుంటే మంచిదంట. సరే అని చెప్పి ఇంకా అలా పూజలో పెట్టి పూజ చేస్తూ ఉన్నాను డైలీ అక్షింతలకైతే మాత్రం. ఇంక ఇక్కడ ఏంటంటే మామయ్య సినిమా పెట్టారు. ఇంక మామయ్య తినేసారులేండి ముందుగానే టిఫిను. ఇంక మా మెయిడ్ వస్తే తను కూడా గిన్నెలన్నీ కడిగేసింది. నా పూజ అయిపోయింది కదా, ఆవిడ టిఫిన్ తింటా ఉంది. ఇంక నేను కూడా, నాకు ఇడ్లీ ఎందుకో తినాలనిపించలేదు, sambar rice వేడిగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే sambar rice తింటా ఉన్నాను. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను మరి. Bye friends, bye.